Hi friends, welcome to my channel RRS kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో మసాలా Tea ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ గరం గరం మసాలా Tea ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోండి. అందులో 1.5 కప్ వరకు వాటర్ని తీసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు Tea పౌడర్ని వేసుకోవాలి. ఇందులోనే 3 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్కని వేసుకోండి. ఇందులోనే 2 లవంగాలని వేసుకోవాలి. అలాగే 3 యాలకులని వేసుకోండి. చిన్న రోల్ని తీసుకొని హాఫ్ ఇంచ్ వరకు అల్లంని తీసుకోవాలి, పొట్టు తీసేసి. దీన్ని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఈ దంచిన అల్లంని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత 5 మినిట్స్ పాటు మరిగించుకోవాలి. ఇలా మరిగిన దాంట్లో 1 కప్ వరకు పాలని వేసుకోవాలి. ఇలా పాలని వేసుకున్న తర్వాత మరిగించుకోవాలి. Tea ఎంత మరిగించుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఇలా 2-3 టైమ్స్ పొంగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గ్లాస్ తీసుకొని అందులో వడకట్టుకోవాలి. చూసారు కదా, ఎంతో సింపుల్గా టేస్టీ టేస్టీగా గరం గరం మసాలా Tea రెడీ అండి. మీకు గనక ఈ వీడియో గనక నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ముందు ఉంటుంది. Thank you for watching. Bye friends.